So hi everyone, welcome to Sri Media. I'm Sunitha Polepalli, dietitian working in a Renova Nilma Hospital. So today our topic is manganese. So manganese is a very abundant element. So this is found in many food groups. So ఈ మాంగనీస్ అనేది చాలా ఇంపార్టెంట్ న్యూట్రియంట్ ఏదైతే ఉంటుందో, అలానే ఏంటంటే మెగ్నీష్ ఈ మాంగనీస్ ఏంటంటే చాలా డిఫరెంట్, అంటే ఆల్మోస్ట్ అన్ని ఫుడ్స్లో కూడా ఇది అవైలబుల్ అనేది ఉంటుంది. సో ఇదేంటంటే ఆల్మోస్ట్ బాడీలో ఉన్న ఏదైతే కోఎంజైమ్స్, అంటే ఒక ఫంక్షన్ ఏదైనా బాడీలో జరుగుతుంది అంటే ఆ ఫంక్షన్ జరగడానికి హెల్ప్ అయ్యే న్యూట్రియంటే మాంగనీస్ అనమాట. అలా మనం పర్టికులర్గా మాంగనీస్ ఫంక్షన్స్ ఏంటి అని తీసుకున్నామంటే అందులో ఒకటి ఏంటంటే బ్లడ్ క్లాటింగ్, అంటే మనకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు బ్లడ్ బ్లడ్ ఫో రక్తం పోతుంది కదా, సో దాని క్లాటింగ్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే vitamin K. Vitamin K functioning ఏంటంటే nothing but some blood clotting, ఏంటంటే రక్తం గడ్డ గడ్డ కట్టడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ మాంగనీస్ ఏదైతే ఉంటుందో దీని మెయిన్ ఫంక్షనింగ్ ఏంటంటే బ్లడ్ క్లాటింగ్ ఒకటి, వైటమిన్ కేకి కోరిలేట్ అంటే ఫంక్షన్కి హెల్ప్ హెల్ప్ చేయడం అనమాట. సో దీనితో పాటు ఏంటంటే there are so many functions అనేది ఈ మాంగనీస్కి ఉంటుంది. ఈ ఇంపార్టెంట్ ఏంటంటే బోన్ హెల్త్, ఇంకోటి డెంటల్. ఇందులో ఏంటంటే ఈ టూ మెయిన్ ఫంక్షన్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ మాంగనీస్ అనేది. అండ్ కమింగ్ టు ప్రాబ్లమ్స్, అంటే ఈ మాంగనీస్ ఏంటంటే బాడీలో తక్కువ అయితే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనుకుంటే ఒకటి ఏంటంటే చిల్డ్రన్స్లో వచ్చేసి గ్రోత్ సరిగ్గా ఉండదు, అంటే గ్రోత్ అనేది అండ్ ప్రాపర్ డెవలప్మెంట్ అనేది ఉండదు. అండ్ స్కిన్ ర్యాష్ రావడము, హెయిర్ డీపిగ్మెంటేషన్ అవ్వడం, అంటే హెయిర్ కొంచెం ప్రీమెచ్యూర్ హెయిర్ అంటారు కదా అలా రావడం ఉంటుంది. మూడ్ స్వింగ్స్ ఉంటుంది. అగైన్ ఏంటంటే బోన్ వీక్స్ అయిపోతుంది, అంటే బోన్ డీమినరలైజేషన్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఆల్టర్ మూడ్స్ రావడము, అగైన్ ఏంటంటే స్కిన్ ర్యాష్ రావడము, దాంతోపాటు ఏంటంటే మజిల్ క్రాంప్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇలాగేంటంటే there are so many deficiencies, అంటే ఒక మాంగనీస్ అనేది బాడీలో తక్కువైందంటే ఇలా చాలా ప్రాబ్లమ్స్ అనేది బాడీలో కొంచెం మనం గమనిస్తూ ఉంటాం. అందులో జనరలైజ్గా చూసేది ఒకటి ఏంటంటే ఒకటి మూడ్ స్వింగ్స్ ఎక్కువగా గమనిస్తూ ఉంటాము, బోన్ వీక్నెస్ అనేది ఒకటి కొంచెం ఎక్కువగా గమనిస్తాము. ఇంకోటి ఏంటంటే మజిల్ క్రాంప్స్ అనేది most of the common reason. And coming to childrens, ఇందులో ఏంటంటే వాళ్ళ గ్రోత్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఇలా అనమాట. ఇందులో పర్టికులర్గా వీళ్ళ హెల్త్ అంటే ఇది దేనికి ఎక్కువ ఇంపార్టెంట్ అంటే bone health and dental health అనుకున్నాం కదా, ఈ రెండింటికి ఏంటంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇందులో దీని రిక్వైర్మెంట్ ఏంటి అంటే బాడీలో మనం ఏదైనా ఫుడ్ తీసుకున్నామంటే దాని అంటే ఒక రోజుకి ఇంత మోతాదులో తీసుకోవాలి అంటారు కదా, అందులో ఈ మాంగనీస్ ఒక రోజుకి వచ్చేసి మనము వన్ పాయింట్ ఎయిట్ మిల్లీగ్రామ్స్ అంటే వన్ పాయింట్ ఎయిట్ మిల్లీగ్రామ్స్ నుంచి ఏంటంటే టూ పాయింట్ టూ గ్రామ్స్ వరకు ఉండొచ్చు, అంటే మిల్లీగ్రామ్స్ వరకు ఉండొచ్చు. So one point eight milligram నుంచి టూ పాయింట్ టూ మిల్లీగ్రామ్స్ వరకు ఒక రోజుకి మనిషి తీసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఏంటంటే రాకుండా ఉంటుంది. అండ్ కమింగ్ టు సోర్సెస్, అంటే ఎటువంటి సోర్సెస్ ఎందులో ఎక్కువగా ఉంటుంది ఈ మాంగనీస్ అనుకుంటే ఇవేంటంటే జనరలైజ్ ఏంటంటే చాలా ఫుడ్స్లో కూడా ఉంటుంది. అంటే కొన్ని ఫుడ్ పర్టికులర్గా మనం తీసుకున్నామంటే అందులో ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవచ్చు. ఆకుకూరల్లో కూడా ఏంటంటే కొంచెం నార్మల్గా కొంచెం ఈ పాలక్ అలాంటివి తీసుకోవచ్చు. అండ్ కమింగ్ టు స్పైసెస్, ఈ కొంచెం ఈ మసాలా అంటారు కదా, అందులో ఏంటంటే మసాలా అని కాదు, బ్లాక్ పెప్పర్ అంటే మిరియాలు ఉంటుంది కదా, ఇందులో కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. I mean coming to fruits పర్టికులర్గా బ్లూబెర్రీస్ కానీ చెర్రీస్ కానీ, I mean like strawberries, pineapple, cashews, ఇందులో ఏంటంటే కొంచెం మాంగనీస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఒకటి యాడ్ ఆన్ చేసుకోవచ్చు. స్పైసెస్లో వచ్చేసరికి ఏంటంటే బ్లాక్ పెప్పర్తో పాటు సినమన్ అంటే చెక్క అంటాం కదా, చెక్క లవంగం అనేసి, ఇందులో కూడా ఏంటంటే మాంగనీస్ చాలా ఎక్కువగా ఉంటుంది. కషాయంలో కానీ అలా యూస్ చేసుకోవచ్చు. అండ్ కమింగ్ టు లెంటిల్స్ అనుకున్నా, లైక్ ప్రోటీన్ సోర్సెస్ అనుకున్నా సరే లీన్ మీట్ లాగా తీసుకోవచ్చు. ఆర్ఎల్స్ ఏంటంటే ఫిష్ ఎక్కువ యాడ్ ఆన్ చేసుకోవచ్చు. లెంటిల్స్ కానీ, బీన్స్, సోయా బీన్స్ కానీ, బ్లాక్ బీన్స్ అంటే బ్లాక్ బేక్డ్ ఉంటాయి కదా, అలాంటి బీన్స్లో ఏంటంటే కొంచెం మాంగనీస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ మాంగనీస్ తీసుకోవడం వల్ల ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయగలుగుతారు. అండ్ పర్టికులర్గా పిల్లలు తీసుకున్నారంటే పిల్లల్లో ఏంటంటే చాలా అంటే గ్రోత్ చాలా తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మీరు ఇచ్చే ఫుడ్ ఏదైతే some soft food, either some of khichdi కానీ దాల్ రైస్ ఇలా చేశారంటే అందులో కొంచెం ఈ చిల్లీకి బదులు ఏంటంటే ఈ చెక్క లవంగంది కొంచెం పౌడర్ యాడ్ ఆన్ చేయడం కానీ, బ్లాక్ పెప్పర్ యాడ్ ఆన్ చేసుకోవడం ఇలా తీసుకోవచ్చు. అంటే రెగ్యులర్గా ఫ్రూట్ రెగ్యులర్ ఫ్రూట్స్లా కాకుండా కొంచెం ఈ సీజనల్ లాగైనా సమ్ బెర్రీస్ ఉంటాయి కదా, చెర్రీస్, బ్లూబెర్రీ కానీ స్ట్రాబెర్రీస్ కానీ, సో ఇలాంటి ఫ్రూట్స్ కొంచెం ఎక్కువగా పిల్లలకి యాడ్ ఆన్ చేయొచ్చు. అండ్ కమింగ్ టు అడల్ట్స్ అలా తీసుకున్నా సరే పర్టికులర్గా ఉమెన్ తీసుకున్నా వాళ్ళకి ఆకుకూరలు అనేది వీక్లీ ట్వైస్ ఉండేలాగా చూసుకోండి. ఏదైనా ఏదైనా స్నాక్ ఫామ్లో ఏంటంటే కొంచెం ప్రోటీన్ సోర్సెస్ లైక్ చోలే, చెనా, ఈ బ్లాక్ బీన్స్ ఉంటాయి కదా, ఇలా ఏదైనా స్నాక్ ఐటెంలా కానీ అలా యాడ్ ఆన్ చేసుకోవచ్చు. అండ్ కమింగ్ టు అడల్ట్స్ ఎవరైతే ఉంటారో అడల్ట్స్ ఏంటంటే ఎనీ కైండ్ వాళ్ళు తీసుకునే ఫుడ్ ఏదైతే ఉంటుందో అన్ని ఫుడ్స్లో మెగ్నీషియం ఎక్కువగానే ఉంటుంది. బట్ వాళ్ళు వచ్చేసి పర్టికులర్గా వారంలో ఒక టూ టైమ్స్ కొంచెం ఆకుకూరలు ఎక్కువ యాడ్ ఆన్ చేసుకోవడం కానీ, ఫ్రూట్స్ కొంచెం ఎక్కువ యాడ్ ఆన్ చేసుకోవడం, ఈ కొంచెం ఈ చిల్లీ, డ్రై చిల్లీ అంటే ఎండుమిర్చి బదులు ఈ కొంచెం చెక్క లవంగం కానీ ఈ మిరియాలు ఉంటుంది కదా, అది కొంచెం టేస్ట్ యాడ్ ఆన్ చేస్తుంది, దాంతోపాటు మెగ్నీషియంని కూడా కొంచెం ఎక్కువ యాడ్ ఆన్ చేస్తుంది. సో ఇలాంటి యాడ్ ఆన్ చేసుకోవచ్చు. నట్స్ అలాంటివన్నీ కూడా రెగ్యులర్గా తీసుకోవచ్చు, no issue. And coming to non veg, non వెజ్లో కూడా ఏంటంటే ఆర్గాన్ మీట్, రెడ్ మీట్ కంటే కూడా ఏంటంటే ఫిష్ ఎక్కువగా తీసుకోండి, లీన్ మీట్ కానీ కొంచెం సోయా, ఎగ్ వైట్స్ కానీ ఇలా ఎక్కువ ఎక్కువ యాడ్ ఆన్ చేసుకోవడం వల్ల ఎవరికైతే అడల్ట్స్కి వచ్చే ప్రాబ్లమ్స్ అంటే మూడ్ స్వింగ్స్ కానీ, మజిల్ క్రాంప్స్ కానీ, ప్రీమెచ్యూర్ హెయిర్ అంటారు కదా, అంటే అంటే డార్క్ బ్లాక్ కలర్ కాకుండా కొంచెం వైట్ అవ్వడము, యాష్ కలర్ అవ్వడం ఉంటుంది కదా, అలాంటి హెయిర్ ప్రాబ్లమ్స్ని కూడా ఈ మ్యాంగనీస్ని ఏంటంటే కవర్ చేస్తుంది. సో విన్నారుగా ఫ్రెండ్స్, మ్యాంగనీస్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ మెటీరియల్ బాడీలో, లైక్ బాడీ న్యూట్రియన్స్ అవన్నీ కూడా కొంచెం ఫంక్షన్స్ అన్నీ కూడా మేనేజ్ చేయాలి అనుకుంటే. సో దీని డెఫిషియన్సీస్ ఏంటంటే మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను వినండి. సో ఇది డెఫిషియన్సీ బాడీలో ఉండడం వల్ల ఏంటంటే ఒకటి ఏంటంటే ఆల్రెడీ మూడ్ స్వింగ్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, మజిల్ క్రాంప్స్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, హెయిర్ పిగ్మెంటేషన్ అంటే కొంచెం అంటే గ్రోత్కు ముందే కానీ కొంచెం హెయిర్ అనేది కొంచెం వైట్నింగ్ అవడం అలా ఉంటుంది. ఒకటి బోన్ డీమినరలైజేషన్ అయిపోతుంది, అంటే బోన్ వీక్ అవ్వడం, సో అలా ఒకటి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కమింగ్ టు చిల్డ్రన్స్, చిల్డ్రన్స్లో ఏంటంటే గ్రోత్ కొంచెం ఎక్కువగా ఉండదు. సో ఇది ఏంటంటే ఫైవ్ మనము ఇవి జనరలైజ్ చూసే pro I mean deficiency problems అనమాట. సో ఈ పర్టికులర్ డెఫిషియన్సీ అంటే ఈ సో ఈ పర్టికులర్ మ్యాగ్నీషియం డెఫిషియన్సీని ఏదైతే ఓవర్కమ్ చేయడానికి సో పర్టికులర్ కొన్ని ఫుడ్స్ ఉన్నాయి. సో అవి మనం కొంచెం లిస్ట్ అవుట్ చేసుకున్నాము అంటే ఈ డెఫిషియన్సీ ఏదైతే ఉంటుందో ఇది కొంచెం ఓవర్కమ్ చేయగలుగుతాం. అందులో ఏంటంటే పర్టికులర్గా పర్టికులర్గా ఓట్స్, సమ్ బ్రౌన్ రైస్ కానీ, పాలక్, బీట్రూట్, చెక్క, లవంగం, ఇంకోటి ఏంటంటే కొంచెం ఈ బ్లాక్ పెప్పర్ ఉంటుంది కదా అదొకటి, ఆ స్ట్రాబెర్రీస్ కానీ, సమ్ బ్లూబెర్రీస్ are రోజ్బెర్రీస్ ఉంటాయి కదా ఇలాంటివి అనమాట. సో పర్టికులర్ కమింగ్ టు ఆకుకూరలు, స్పినాచ్ అంటే పాలకూర. సో ఈ ఫుడ్స్ అన్నీ కూడా ఏంటంటే ఎక్కువగా మ్యాంగనీస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ మ్యాంగనీస్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏంటంటే డయాబెటీస్ని మేనేజ్ చేయగలుగుతాం, బోన్ హెల్త్ని కూడా మేనేజ్ చేసుకున్నాం.